Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు 50% మించి రిజర్వేషన్లు ఖచ్చితంగా మనం చేసుకోగలం.
నిరాహార దీక్ష చేస్తున్న సోదరులందరికీ కూడా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ, అలాగే వారికి సంఘీభావం తెలపడానికి కూడా వచ్చిన పాత్రికేయ సోదరులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పాత్రికేయ సోదరులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మెడికల్ యూనియన్ అధ్యక్షులు మొగిలిపాల శ్రీనివాస్ గారు, మాజీ అధ్యక్షులు రఘునందన్ గారు, ఉపాధ్యక్షులు మరి ఏదో బాడీ మెడికల్ అసోసియేషన్ బాడీ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
ఈరోజు చాలా సుదినం. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అహర్నిశలు పాటుపడి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు వారి యొక్క ఆర్థిక స్వాతంత్రం కోసం, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం ఆరంభించిన ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతి, అలాగే బడుగు బలహీన వర్గాలు క్షేత్రస్థాయి నుంచి చిన్న చిన్న కుటుంబాల నుంచి బానిస బతుకుల విముక్తి కోసం యుద్ధ నౌక గద్దర్ గారి యొక్క వర్ధంతి రోజు నాడు, ఈ రోజు నాడు బీసీల 42 రిజర్వేషన్ ఖచ్చితంగా బీసీలకు అమలు కావాలని ఒక మంచి ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్రంలో 119 నియోజకవర్గాలలో మొట్టమొదటిసారిగా కొడిమ్యాల నుంచి ఈరోజు బీసీల శంఖారావం, బీసీ, ఎస్సీ, ఎస్టీల మైనార్టీల ఐక్యత కోసం ఈరోజు శంఖారావాన్ని పూరించాం. ఇదే స్ఫూర్తితోని ప్రతి గ్రామ గ్రామాన ఏ రోజైతే తొలి దశ తర్వాత మలి దశ కోసం తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఎలాగైతే మనం వంట వార్పు పోరాటాలు ఇల్లు ఇల్లు గల్లీ గల్లీ కడప కడప ఢిల్లీ గద్దెను ఢిల్లీని వణికించి మనం తెలంగాణ రాష్ట్రాన్ని ఎలా అయితే సాధించుకున్నామో, మళ్ళీ బీసీలకు అంటే బడుగు బలహీన వర్గాల కోసం, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం, బడుగు బలహీన వర్గాల విద్య, ఉపాధి, వారి యొక్క ఆర్థిక స్వావలంబన కోసం ఈరోజు పోరాటం ప్రారంభించడమని మనమందరం ఈరోజు కొడిమ్యాల నుంచి ప్రతి ఒక్కరికి స్ఫూర్తి అని చెప్పేసి నేను ఈరోజు సభాముఖంగా తెలియజేస్తున్నాను. బీసీలు, బీసీలు, బీసీలు అని 19 సబ్బండ వర్గాలు వ్యతిరేకం కాదు, ఎవరు మనకు వ్యతిరేకం కాదు. మనకు రావాల్సిన, కావాల్సిన న్యాయపరమైన, చట్టపరమైన హక్కుల గురించే ఈ రోజు శాంతియుతంగా ఇక్కడ ధర్నా చేస్తున్నాం, నిరసన తెలియజేస్తున్నాం. ఇలాంటి అవకాశం రాదు. కామారెడ్డి సభలో రాహుల్ గాంధీ గారు 42 రిజర్వేషన్ బీసీ డిక్లరేషన్ చేస్తా అని చెప్పి ప్రకటించిండు. ఈ రోజు ఆ 42 రిజర్వేషన్ డిక్లరేషన్ కొరకు ఒక జాతీయ పార్టీ అక్కడ ధర్నా చేస్తున్నది. ఒక జాతీయ పార్టీ కేంద్రంలో ఒక రాష్ట్రాన్ని గురించి ఇవ్వాలనుకుంటే మిగతా 28 రాష్ట్రాల గురించి ఆలోచించాలి. 42% ఇస్తే మిగతా వాళ్ళకి ఈక్వేషన్స్ అయితే కదా. ఎందుకు కావని మనం తలుసుకుంటే తమిళనాడు నుంచి మొదలు పెట్టుకుంటే ప్రతి రాష్ట్రంలో 20 నుంచి 29 వరకు, 20 వరకు ఎన్నో ఉన్నాయి. ప్రతి ఒక్కరు ఎన్నికల ముందర బడుగు బలహీన వర్గాల ఓట్ల కోసం వాళ్ళకి లేనిపోని ఆశలు చూపించి మీరే ముఖ్యమంత్రులు, మీరే నాయకులు, మీరు లేకుండా మా బతుకులు లేవని చెప్పి అధికారంలోకి వచ్చినాక మళ్ళీ మనల్ని పట్టించుకునే నాథుడు ఈ రోజు లేడు. కాబట్టి మనకు అడిగే హక్కు ఉంది, వాక్ స్వాతంత్రం ఉంది, బడుగు బలహీన వర్గాల గురించి పోరాడే హక్కు. మన గురించి మనం పోరాడకపోతే మన గురించి ఇంకోళ్ళు ఎందుకు పోరాడతారు? మన గురించి మనమే పోరాడుకోవాలి. మన భవిష్యత్ తరాల గురించి మనం పోరాడాలి. మనమందరం కలిసికట్టుగా ఉండాలి. మనం ఎవరిని విమర్శించేది లేదు. ఈ రోజు ఈ సభకు, ఈ బీసీల ఉద్యమానికి సబ్బండ వర్గాలు వచ్చినాయి, అగ్రవర్ణాలు వచ్చినాయి. ప్రతి కులం నుంచి, ప్రతి చేతి వృత్తులు నమ్ముకునే రోజుల నుంచి ఈరోజు ఆ చేతి వృత్తులు లేక చేతులు నరుక్కొని మనం అన్నమో రామచంద్రని ఎక్కడికో పోవాల్సి వస్తుంది. ఇప్పటికీ గ్రామీణ ప్రాంతాల చేతి వృత్తులు నమ్ముకునే వాళ్ళ కుటుంబ జీవితాలు కూడా నడవలేని పరిస్థితిలో ఉంది.
మనకు లింగాల అజయ్ మిత్రులకు జ్యూస్ తాగించవలసిందిగా మనవి. గౌడ సంఘం మాజీ అధ్యక్షులు బల్లా అంజన్న గారికి కొత్తూరి స్వామి దీక్షను విరమింపజేయగలని కోరుచున్నాం. సలావుద్దీన్ భూమేష్ విరమింపజేయడానికి వచ్చిన మహిళా సోదరి మనులందరికీ పేరు పేరున ఉద్యమాభి.